ఈరోజు వార్డులో ఉన్న కాంగ్రెస్ నాయకులందరితోటి ఏదైతే పదో తారీఖు నాడు, డిసెంబర్ పదో తారీఖు నాడు కంటోన్మెంట్ వాణి కార్యక్రమం జరుపుతున్నామో దాన్ని మొత్తం ఏ విధంగా ఏర్పాట్లు చేయాలని ఏర్పాట్లు చూసుకోవడానికి వచ్చాము. ఇక్కడ వచ్చిన ఎవరు వస్తే ఎక్కడ కూర్చోబెట్టాలి, ఎలా ఉండాలని అని ప్లానింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను కంటోన్మెంట్ ప్రజలకి, ముఖ్యంగా వార్డ్ టూ, వార్డ్ త్రీ ప్రజలకు నా ఒక విజ్ఞప్తి. ఈ యొక్క కంటోన్మెంట్ వాణి కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం అదా అధికారులందరూ మీ వద్దకే అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం. ఇందులో కంటోన్మెంట్ బోర్డు ఆఫీషియల్స్, సిఇఓ గారు, వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కంటోన్మెంట్ నుంచి ఈ విధంగా స్టేట్ నుంచి కూడా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, రెవెన్యూ వాళ్ళు వస్తారు, civil supply department, electricity department, అందరు డిపార్ట్మెంట్, స్టేటు సెంట్రల్ ఇద్దరు కూడా అధికారులు ఇక్కడ వచ్చి కూర్చుంటారు. మీ ఏ సమస్య ఉన్నా అక్కడ చెప్తే వెంటనే అయ్యే సమస్యలు వెంటనే చేస్తాం. కొంచెం టైం పట్టింది సమస్యలు ఉంటే టైం పట్టినట్టు చేస్తాం. కాబట్టి ఈ సమస్యలు ఏమున్నా, మీ అవసరాలు ఏమున్నా కూడా తెలపడానికి ఈ యొక్క అవకాశం. కాబట్టి మీ యొక్క ఈ యొక్క కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, ఇది పది డిసెంబర్ ఉదయం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ఇది మీరు గన్ బజార్ కమ్యూనిటీ హాల్ అయిన రసూల్పుర వార్డులో ఉంది. కావున ఇక్కడికి రావాలి. మీ సమస్యలు ఏమైనా ఉంటే తెలుపుకొని సమస్యలు పరిష్కరించుకొని కంటోన్మెంట్ ని అభివృద్ధి చేసుకుందాం. సమస్యలు లేని కంటోన్మెంట్ గా మార్చుకోవడానికి ఇది ఒక అవకాశం కాబట్టి మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఏదున్నా కూడా ఇక్కడికి రావచ్చు. వాళ్ళు అఫీషియల్స్ కూడా మీవన్నీ నోట్ చేసుకుంటారు. ఇప్పుడు అయ్యేటుంటే ఇప్పుడు చేస్తారు, తర్వాత అయ్యేటుంటే వన్ మంత్ లోపల అయ్యేటుంటే చేసి అన్ని సమస్యలు పరిష్కారం విధంగా చూస్తానని మీ శ్రీ గణేష్ చెప్తాను. Thank you. ఎక్కడెక్కడ పెడదాం, ఎక్కడ పెడదాం? రిజిస్ట్రేషన్ కూడా బాగా మేడం అందరూ जिसका उसका काउंटर अलग अलग
ప్రెస్ వీడియో నుంచి.
ఎంతమంది వస్తుంది చూసుకొని ఎన్ని కౌంటర్ పెట్టుకోవచ్చు చూస్తారా? సార్ అంటే పార్టీషన్ ఏం పెడుతుంది? అందరికీ నమస్కారం.